Audio Jungle. Audio Jungle.
Jagtial జిల్లా చొప్పదండి నియోజకవర్గంలోని కొడిమ్యాల మండల కేంద్రంలో ఎన్నికల భద్రతలో భాగంగా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ ఆదేశాల మేరకు ఈ మార్చ్ జరిగింది. సిఐ నీలం రవి, ఎస్ఐ సందీప్ నేతృత్వం వహించిన ఈ కార్యక్రమంలో భారీగా పోలీసు సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిఐ నీలం రవి మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ప్రజలు శాంతియుత వాతావరణం నెలకొనేలా సహకరించాలని కోరారు. అవాంఛనీయ ఘటనలకు పాల్పడినా, గొడవలకు ప్రేరేపించినా చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. శాంతియుత, నిష్పక్షపాత ఎన్నికల నిర్వహణ కోసం భద్రతా ఏర్పాట్లు పటిష్టం చేసినట్టు తెలిపారు. మండల కేంద్రంలోని ప్రధాన వీధుల గుండా కవాతు నిర్వహించి ప్రజల్లో భద్రతాభావాన్ని పెంపొందించారు.
ఈ రాబోయే సర్పంచ్ ఎలక్షన్స్ను దృష్టిలో పెట్టుకొని గౌరవ జగిత్యాల ఎస్పీ శ్రీ అశోక్ కుమార్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ఈరోజు కొడిమ్యాల మండలంలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. దీంట్లో భాగంగా ఆ డిస్టిక్ పోలీసు, సర్కిల్ ఫోర్స్ తోటి మేము నిర్వహించినాము. దీన్ని ఉద్దేశించి ప్రజలకు మేము చేసే రిక్వెస్ట్ ఏంటంటే, ఈ సర్పంచ్ ఎలక్షన్స్లో ఎటువంటి తగాదాలకు పోకుండా, ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా ఫ్రీ అండ్ ఫెయిర్గా మీ ఓటు హక్కును వినియోగించుకోవాల్సిందిగా మా పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరైనా కానీ ఈ ఎలక్షన్స్ రిలేటెడ్ యాక్టివిటీస్లో ఏదైనా న్యూసెన్స్ చేసినా, ఇంకా వేరే ఏదైనా క్రైమ్లో ఇన్వాల్వ్ అయినా కానీ వాళ్ళకు చాలా సివియర్గా లా ప్రకారం పనిష్మెంట్స్ ఉంటాయి. ప్లస్ ప్రతి ఎలక్షన్లో కూడా బైండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. సో ఎటువంటి ఇబ్బందులకు గురి కాకుండా పోలీసు వారికి పూర్తిగా సహకరించి ప్రశాంతమైన వాతావరణంలో మండల ప్రజలందరూ ఎలక్షన్స్ నిర్వహించాల్సిందిగా ఆ, అందరికీ విజ్ఞప్తి చేస్తూ thank you.